புல்லும் சுளும்பின்கான் புள்ளரையன் கோயிலில் வயில்லை விழிசங்கன் பேரரவம் கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பேய் முலைங்கன்றோ கள்ளச்சகடம் கள்ளக்கிளியக்காலோச்சி வெள்ளத்தரவில் துயிலமர்ந்த வெத்தினை உள்ளத்து கொன்று முனிவர்களும் யோகிகளும் மெல்ல எழுந்து அரியன்ற பேரரవం உள்ளம் புகுந்து குளிர்ந்தேலோரெంబావాయ్. புல்லும் சுளும்பின்கான் புள்ளரையன் கோயிலில் வயில்லை விழிசங்கன் பேரரవం கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பேய் முலைங்கன்றோ கள்ளச்சகடம் கலக்கலையாக்காலோச்சி வெள்ளத்தரவில் துயிலமர்ந்த வெத்தினை உள்ளத்து கொன்று முனிவர்களும் யோகிகளும் மெల్ల వెలుందు అరియன்ற పేరరవం ఉల్లం పొగొందు కులిర్ందేలోరెంబావాయ్. అందరికంటే ముందుగానే మేల్కొన్నవారు ఇంకనూ నిద్రిస్తున్న ఒక గోపికను లేవకుండటాన్ని గమనించి, తెల్లవారిందమ్మా, ఇక లేచిరావే అని లేపుచున్నారు. వేకువనే మేల్కొన్న పక్షులు ఒకరినొకరు పిలుచుకుంటూ మేతకు పోదాం రండర్రా అంటూ కూస్తూ పోతున్నాయి. అరే, పక్షిరాజు గరుత్మంతునికి రాజైన ఆ శ్రీమన్నారాయణుని కోవెలలో మ్రోగిన శంఖధ్వనిని నీవు వినలేదా? ఓసి పిచ్చి పిల్ల, లేచిరావమ్మా. ఇదిగో పూతన స్తనముల యందున్న విషాన్ని ఆరగించిన వాడు, తనను చంపడానికి వచ్చిన శకటాసురుని కీళ్ళూడినట్లు తన కాళ్ళతో తన్నినవాడు అయిన శ్రీకృష్ణుడే ఆ పాల సముద్రంలో ఆదిశేషునిపై హాయిగా యోగనిద్రలో శయనించిన శ్రీమన్నారాయణుడు. ఆ శ్రీమన్నారాయణుడినే యోగులు ఋషులు తమ హృదయాలలో నిలుపుకున్నారు. అతనికి శ్రమ కలగకుండునట్లుగా మెల్లగా హరి హరి అని అతన్ని స్మరిస్తూ చేసిన ధ్వని పెద్దగా ధ్వనించి మా హృదయాలను చేరి చల్లబరిచింది, వణికించింది. మేమంతా మేల్కొన్నాము. మరి నీవు మాత్రము కదలక అట్లే పరుంటివేమమ్మా? ఇది నీకు వినబడలేదా? రమ్ము రమ్ము, మాతో కూడి వ్రతము చేయము.